ఆఖరిసారి ఊపిరి తీయడమో ఆఖరిసారి ఊపిరి వదలడమో చేసినప్పుడు ఆఖరిసారి మనసు కదులుతుంది. ఆ ఆఖరి కదలికలో దానికి అత్యంత ఇష్టమైనదేదో దాన్ని పట్టుకుంటుంది. అది నాలుగు రకాలుగా ఉంటుంది. దాన్ని ధన్య అంటారు. అలా పట్టుకునేటట్టు చేస్తుంది ఆవిడ. మనసు దేని మీద పెట్టేసుకున్నాడో బతికున్నంతకాలం దాన్ని ఆఖరి ఊపిరిలో పట్టుకుంటుంది. ఉదాహరణకి భార్య మీదో, పిల్లల మీదో, నగల మీదో, పొలాల మీదో, ఉద్యానవనాల మీదో, సుఖ సంతోషాల మీదో అటువంటి భ్రాంతి ఉండిపోయింది అనుకోండి. ఆఖరి ఊపిరిలో అయ్యో వాళ్ళు ఏమైపోతారో అన్న భావనతో వాళ్ళని స్మరిస్తూ వెళ్ళిపోయాడు. ఇంతోటి భార్య, ఇంతోటి భావనలు, ఈ మోహాలు ఇవన్నీ మిగిలిన జంతువులకి లేవేమిటి? వాటికి ఉన్నాయి. కుక్క చూడండి, ఓ వీధి చివరి నుంచి ఉంటుంది. ఇంకో కుక్క ఏదన్నా వీధిలోకి వస్తే వీధి మేడలు డాబాలు అన్నీ అదే కొనుక్కున్నట్టు వెంట తరిమి అరుస్తూ ఉంటుంది. దాని దృష్టిలో వీధంతా దాంది, నా దృష్టిలో ఆ వీధిలో 400 గజాలు నాది. ఎవరి భావన చేత వాళ్ళకి యాజమాన్యం అయినప్పుడు దానికి ఉంది, నాకు ఇది ఉంది అన్న భావన దానికి ఉంది, నాకు ఇది ఉంది అన్న భావన నాకుంది. దానికి మనిషి జన్మ ఎందుకురా నీకు మళ్ళీ? దానికి ఏ జన్మైనా చాలు. అందుకని అమ్మవారు ఏం చేస్తుందంటే, చిట్ట చివర ఏది తెలుసుకుంటూ వెళ్ళిపోయావు? భార్య, బిడ్డలు, పొలాలు, ఇళ్ళు, ధనము, బంగారం, ఇవే కదా తలుచుకున్నావు. ఆ పాటి ప్రేమ, ఆ పాటి వస్తువుల మీద మమకారం ఇవన్నీ మిగిలిన వాటికి ఉన్నాయి. తిరిగి ఎక్కువగా వెళ్ళిపోయి ఈసారి గొడవే లేదు. మనిషిగా పుట్టినందుకు నీకు గురువుగారు అక్కర్లా, శాస్త్రం అక్కర్లా, సాధన అక్కర్లా, ఆచారం అక్కర్లా, ఏమీ అక్కర్లా. ఇంకా అలాంటప్పుడు ఎందుకు మనిషి జన్మ? అల్లరి కూడా ఎందుకు మళ్ళీ నీకు? మనిషిగా పుట్టేని చేయలేదని బాధ కన్నా హాయిగా తిరిగి ఎక్కువగా వెళ్ళిపోయావు అనుకో. ఆచారం లేదు, గురువుగారు లేరు, ఏదో శాస్త్రం పట్టుకోక్కర్లేదు, నైమిత్తిక తిథులు లేవు, లేకపోతే నిత్యం చేయవలసినటువంటి వ్యవహారం లేదు, ఏ గొడవ లేదు, సుఖం కదా. తిరిగి ఎక్కువగా వెళ్ళిపో. భూమికి అడ్డంగా వెన్నుపా ఉండేటట్టుగా పంపించేస్తుంది. కోట్ల జన్మలు తిరిగి ఎక్కువగా వెళ్ళిపోతాడు. ఆవిడ మీదేం పెట్టుకోదు. నీకు బాగా ఇష్టమైంది ఆఖరణ తలుచుకుంటావు. ఏం తలుచుకున్నావు? అబద్ధం చెప్పగలవా భగవతి ముందు? ఏం తలుచుకున్నావో అదే ప్రమాణం. అది తలుచేసుకుంటుంది అంతే, దాని లక్షణం అది. ఆర్తచింత అంటారు.